అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. ఆంధ్రప్రదేశ్లో ఏ పల్లెకి ఏ గడపకి వెళ్ళినా కానీ అరే మేము జగన్మోహన్ రెడ్డికే ఓటేసాము, ఇలా ఎందుకు జరిగిందని చెప్పేసి చాలామంది కూడా ఇంకా ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎవరో కొంతమంది యూత్ తప్ప కూడా దాదాపు గ్రౌండ్ లెవెల్లో రియాలిటీకి వెళ్తే ఏ అవ్వని అడిగినా, ఏ తాతని అడిగినా, లేకపోతే ఏ గృహిణిని అడిగినా కానీ మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయడం జరిగింది, కానీ ఇలా ఎందుకు జరిగింది అంటే దానికి కారణాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే మన పుట్టి పెరిగిన దగ్గర నుంచి కూడా మనకి పిల్లలకు స్కూల్ మారడం మనం చూడలేదు. పిల్లలకి గోరుముద్ద ఆ కాన్సెప్ట్ రోజుకొక దాని గురించి పెట్టడం కానివ్వండి, లేకపోతే బడిలో చెక్కీ కానివ్వండి, ఇంకోటి ఇంకొకటి అమ్మ ఒడి కానివ్వండి, లేకపోతే ఇలాంటి ఎన్నో పథకాలు, ఇలాంటి ఎన్నో ఫీజు రింబర్స్మెంట్ దగ్గర నుంచి కూడా ఫుల్ ఫీజు రింబర్స్మెంట్లు కానివ్వండి, ఇలాంటి చాలా చూశారు. అని మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయడం జరిగింది, కాకపోతే ఇలా ఎందుకు జరిగింది మాకేం అర్థం కావట్లేదు అన్న పర్స్పెక్టివ్లోనే ఉన్నారు అందరూ కూడా, ఇంకా బయటికి రాలేదు. తాజాగా దీనికి సంబంధించి ఆరా మస్తాన్ గారు ఎలక్షన్ కమిషన్ని డైరెక్ట్గా క్వశ్చన్ చేయడం జరిగింది. దానికి తోడు ఇక సిఏ నాగార్జున గారు పొలిటికల్ అనలిస్ట్ అయితే ఆయన అయితే ఇంకా చాలా పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ని ఆరా మస్తాన్ గారు స్ట్రైట్గా క్వశ్చన్ చేశారు. ఈయనకి క్వశ్చన్ చేసే రైట్ ఉందా అంటే ఈయన చేసిన సర్వేలు ఎప్పుడు కూడా తప్పు కాలేదు. కానీ 2024 ఎలక్షన్స్లో ఆయన బల్లగుద్ది చెప్పారు జగన్మోహన్ రెడ్డికి దాదాపు 104 సీట్ల వరకు వస్తాయని చెప్పేసి. ఆయన ఇంకొక మాట కూడా చెప్పారు. ఏం చెప్పారంటే నేను చెప్పేదానికి లెక్క తక్కువ అవ్వదు, లెక్క ఎక్కువ అవ్వచ్చు కానీ లెక్క తక్కువ అవ్వదు అని చెప్పేసి ఆయన అప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన అసలు కనిపించలేదు, ఏం జరిగిందో అర్థం కాలేదని చెప్పేసి ఇప్పుడు రీసెంట్గా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆరా మస్తాన్ గారు ఇలా చెప్పడం జరిగింది. Form 20 election commission form 20 elections అయిపోయిన 48 గంటలు అప్లోడ్ చేయాలి, కానీ 100 రోజుల తర్వాత అప్లోడ్ చేయాల్సి వచ్చిన రీజన్ ఏంటి, ఎందుకు మీరు 100 రోజులు తీసుకున్నారు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ నాకు దీనికి డైరెక్ట్గా సమాధానం చెప్పాలని చెప్పేసి ఆరా మస్తాన్ గారు డైరెక్ట్గా క్వశ్చన్ చేయడం జరిగిందనమాట. అసలు దీనికి రీజన్స్ కూడా చాలామంది తెలంగాణలో కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఎవరు అడిగినా కానీ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ సిస్టము, సచివాలయం వ్యవస్థ, విలేజ్ క్లినిక్స్, డోర్ స్టెప్కి వచ్చేసి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్స్ ఇన్ని జరిగినాయి కదా, ఇంత కనపడుతుంది కదా, అవ్వాతాతల ఫంక్షన్స్ కూడా ఎక్కడున్న వాళ్ళకి అక్కడే. అంతకుముందు ఎక్కడుండే ఏముండేది, పక్క ఊరికి వెళ్ళి తెచ్చుకోవటం, పక్క ఊర్లో గంటలు గంటలు తడబడి నిలబడటం, ఆ కాన్సెప్ట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మర్చిపోయి చేశాడు. ఇంకా మీకు ఏదైనా పథకాలు కావాలన్నా కూడా అవి రచ్చబండ ద్వారా అయితే మీరు వెళ్ళి అక్కడ కూర్చొని రచ్చబండ కార్యక్రమంలో విని వాళ్ళకి అప్లికేషన్ ఏదో ఒక పేపర్లో రాసి సబ్మిట్ చేస్తే దాని స్టేటస్ ఏంటి అనేది కూడా మనకు తెలిసేది కాదు. అలాంటి దాని నుంచి డైరెక్ట్గా వాలంటీరే మీ ఇంటికి వచ్చి వాలంటీరే అప్లికేషన్ పెట్టించుకొని వాలంటీరే వెళ్ళి ఆఖరికి ఇళ్ల స్థలాలతో సహా కూడా ఏ ఎమ్మెల్యేకి, ఏ ఎంపీ దగ్గరికి, లేకపోతే వార్డు కౌన్సిలర్ దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి కూడా వెళ్ళాల్సిన లేకుండా పనిచేశాడు. 30 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. అందులో దాదాపు చాలా వరకు కన్స్ట్రక్షన్ అయిపోతూ వస్తున్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని కన్స్ట్రక్షన్ అయినాయి, కొన్ని కన్స్ట్రక్షన్ కాకుండా అలా ఉన్నాయి. కాకపోతే ఇళ్ల పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపు వేలకు పైగా ఇళ్ల పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇంత సంక్షేమం ఇచ్చి ఇళ్ల పట్టాలు ఇచ్చి రాష్ట్ర దేశ చరిత్రలోనే ఎప్పుడూ లేదు ఇది, ఇటువంటి కాన్సెప్ట్. ఇంకొకటి, నేను మంచి చేస్తుంటేనే ఓటేయండి, లేకపోతే అవసరం లేదు. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క ఇంటికి కూడా ఏమేం చేశాడు అన్నది కూడా ఒక పేపర్ పంపించి, లిస్ట్ పంపించి, ఇది ప్రభుత్వం ద్వారా ఈ పాస్ట్ 5 ఇయర్స్లో 2019 నుంచి 2024 వరకు మీకు ఇది జరిగింది, ప్రభుత్వం నుంచి మీకు ఈ లబ్ధి చేకూరింది అని చెప్పేసి ఒక పాంప్లెట్ మీద ఇవ్వడం జరిగింది. ఇది ఏ గవర్నమెంట్ కూడా పాస్ట్ 5 ఇయర్స్లో మీకు ఇలా జరిగింది, ఇలా మీ ఇంటి మీకు ఈ పథకాలు వచ్చింది, మీకు ప్రభుత్వం వల్ల ఇంత లబ్ధి చేకూరింది అన్న ఇది ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం నా వల్ల మీకు ఇంత జరిగింది, ఇంత ప్రాఫిట్ వచ్చింది, ఆరోగ్యశ్రీ వల్ల ఇంత వచ్చింది, లేకపోతే రైతు రుణమాఫీ ఎంత వచ్చింది, లేకపోతే రైతు భరోసా ఎంత వచ్చింది, ఆరో మనకి డ్వాక్రా మహిళల కింద చేయడం జరిగింది, టైలరింగ్ వాళ్ళ కింద చేయడం జరిగింది, నాయు బ్రాహ్మణుల వాళ్ళ కింద చేయడం జరిగింది, ఆటో వాళ్ళ కింద చేయడం జరిగింది, అమ్మ ఒడి కింద ఇంత ఇవ్వడం జరిగింది అన్నది ప్రతి ఒక్కటి కూడా ఇన్ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇచ్చామో అదే రాసి ఇచ్చామో అని చెప్పేసి అంత కాన్ఫిడెంట్గా ఉండి ఎక్కడా లేని, ఎప్పుడు లేని స్టేట్లో ఎప్పుడు లేని డెవలప్మెంట్ కూడా ఆయన చేసి చూపించారు. 17 మెడికల్ కాలేజీలు, ఎవరైతే ఎంబీబీఎస్ స్టూడెంట్స్, ఎవరైతే బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ మెడికల్ కాలేజీలు బాగా తెలుసు. 17 మెడికల్ కాలేజీలు మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక్క 5 ఇయర్స్లో అన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత లేదు. చంద్రబాబు నాయుడు గారు 14 ఇయర్స్లో కూడా అన్ని ఒక మెడికల్ కాలేజు గవర్నమెంట్ కట్టారేమో మాకైతే సమాచారం లేదు. మీకు ఎవరు ఉంటే కొన్ని కామెంట్స్లో చెప్పండి. అన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఒక 5 కంప్లీట్ చేసి, 5 ఓపెన్ చేసి, స్కూల్స్ స్ట్రక్చర్ మార్చేసి, ఇంత క్రియేట్ చేసి 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, 30 గవర్నమెంట్ హాస్పిటల్స్. ప్రీవియస్ 2019కి ముందు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి, ఇంకొకటి ఇంకోటి ఎలా ఉన్నాయి అన్నది కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కంప్లీట్గా మారిపోయింది. అక్కడ కూడా ఒక క్యాన్సర్ హాస్పిటల్, నెక్స్ట్ ఇంకొకటి ఇంకోటి కూడా చాలా అంటే చాలా ఇదిగా చేయడం జరిగింది. ఇలాంటి అన్నీ కూడా ప్రజల్లో అయితే ఇంత చేశాడు కదా, ఇంత మనకి ఎప్పుడు జరగలేదు కదా అన్న ఒక పర్స్పెక్టివ్లో అయితే ఉండడం జరిగింది జనాలందరూ కూడా. సో మీరేమనుకుంటున్నారు? మీ ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి వేసారా లేకపోతే కూటమి ప్రభుత్వానికి వేసారా? అవన్నీ కూడా కింద కామెంట్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. ఒక క్లారిటీతో ఉన్నారు జస్ట్ జనాలు అన్నది కూడా కామెంట్స్ చేయండి. Thank you for watching.